తెలుగు భాషా సంరక్షణ సంఘ ఆధ్వర్యంలో సోమవారం రాష్ట్ర స్థాయి ఎంవి నరసింహారెడ్డి ఉగాది పురస్కారాల ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా MLC chief whip Pathuri Sudhakar Reddy పాల్గొని పలువురికి ఉగాది పురస్కారాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో TRS incharge doctor Sanjay Kumar, MV Narasimha Reddy, Sangappa తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడున్న గారు కూడా ఎక్కడికి వెళ్ళినా తన సువాస సుగంధాన్ని, ఆ విద్యా గంధం ఏదైతే ఉన్నదో రాసేవాడు ఎక్కడ, జోక్స్ రాసేవాడు ఎక్కడ, అష్టాదశ పురాణాలకు వ్యాఖ్యానం రాసేవాడు ఎక్కడ, ఉపనిషత్తులకు వ్యాఖ్యానం రాసేవాడు ఎక్కడ, వేదాలకు తెలుగులో మంచి వ్యాఖ్యానాలు చేయించిన వాడు ఎక్కడ? గొప్ప సహృదయత్వం అన్నమాట. నాకు నరసింహారెడ్డి గారు పెద్ద పదవులు అధిరోహించలేదు, కానీ నాకు కట్టమంచి రామలింగారెడ్డి గారు గుర్తుకొస్తాడు. ఆయన ఒక విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా ఉండి తెలుగు సాహిత్యాన్ని చాలా బాగా పోషించాడు. అదేవిధంగా ఇక్కడ ఈ కళాశాలలకు ప్రిన్సిపల్గా ఉండి మా నరసింహారెడ్డి గారు తెలుగు సాహిత్యానికి, తెలుగు పండితులకు చాలా సేవ చేస్తూ ఉన్నారు. ఆయన అష్టాదశ పురాణాలు పుస్తకం వెలుగులోకి వచ్చినప్పుడు దాని గురించి నేను ఒక వ్యాసం నమస్తే తెలంగాణలో రాసిన. ఆ రాసిన నా పేరు దగ్గర నా ఫోన్ నెంబరే ఉంది. ఆ ఫోన్ నెంబర్కు ఒక 50 ఫోన్లు వచ్చినాయి. మరి వ్యాసానికి వ్యాసం చదివే 50 మంది ఫోన్లు చేసిండ్రంటే ఆ పుస్తకం చదివి ఇంకెంతమంది చేయాలి అన్నారట. నిజంగా వారి రచనలన్నీ కూడా చదవదగినవి, ఆలోచింపదగినవి, అనుసరింపదగినవి అని మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. నేను ఇటువంటి ఈ నరసింహారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభలో ఒక సహృదయుడు ఉండస్తున్నారు. ఇక్కడ విద్యార్థుల్లో ఒక విద్యార్థిగా నిలవగలిగినటువంటి వాడే మంచి అధ్యాపకుడు. కలకత్తా నాళిక ఇక నేను విసురుతూనే ఉంటున్నాం, అది చాలా ముఖ్యం. కాబట్టి వారి జీవితకాలం అంతా అధ్యాపకులుగా, తర్వాత అధ్యాపక నాయకులుగా ఉన్నంతకాలం ఇప్పుడు కూడా ఆ ఇష్యూ.
గత 20 సంవత్సరాల నుంచి చాలా సుపరిచితులు. వాస్తవానికి వారికి మా ఫాదర్కి మంచి అనుబంధం ఉంది ఒక అడ్వకేట్గా మరి వారికి. కానీ జగిత్యాల నేను వచ్చినప్పటి నుండి కూడా రోటరీ క్లబ్ ద్వారా చేస్తున్న ఎన్నో సేవా కార్యక్రమాల్లో వారు, మేము, సిరిసిల్ల శ్రీనివాస్ గారు అందరం కలిసి ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఎప్పుడు కూడా ఇంతకుముందు స్పీచ్లో చెప్పారు వారు కురుబుద్ధుడు అని, భీష్ముడు అని, కానీ మాకైతే ఎప్పుడూ అనిపించలేదు. సార్ మా వయసు కంటే చిన్నవాడు లాగానే మమ్మల్ని కలుపుకోపోతూ యంగ్ అట్ హార్ట్ అన్నట్టు మాతో కలిసి ఉండేవారు.
ఎప్పుడు కూడా ఒక ఎంకరేజ్ చేసే మనస్తత్వం. పెద్దోళ్ళైనా కానీ ఓసారి మీరు స్టేజ్ మీద నిలవకపోయినా అలిగే రకం కాదు, లేకపోతే మైక్ ఇవ్వకపోయినా పెద్ద పట్టించుకునే రకం కాదు. సేవా కార్యక్రమాలు ఎప్పుడు ప్రోత్సహిస్తున్న వ్యక్తి. అలాంటి పెద్దల ప్రోత్సాహంతో ఇవాళ జగిత్యాలలో కొన్ని సేవా కార్యక్రమాలు చేసి కాబట్టి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కూడా పోటీ చేసే అవకాశం వచ్చింది. మరి ఈరోజు ఆ కార్యక్రమంలో బిజీ ఉన్నాం. పెద్దలు సుధాకర్ రెడ్డి గారు అందరూ వారు కూడా ఎంతో ప్రోత్సహిస్తూ ఉన్నారు రాజకీయాలలో. ఇకపోతే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఉగాది పురస్కారాలకు ఉమ్మడి రాష్ట్ర పురస్కారాలకు కొంచెం తేడా ఉంటుందని చెప్పి అప్పుడప్పుడు చెప్తుండ్రు, ఎవరు మాట్లాడుకుంటున్నా అవును. అంతకుముందు ఉగాది పురస్కారం అయితే రవీంద్ర భారతిలో మంచి బాగున్నారు అనేటోళ్ళు 6 మంది ఉంటారు. ఇప్పుడు ఏమన్నా మంచిగా ఉన్న వారింట్లో ఎక్కువ మంది అయిపోయారు మొత్తం అన్నట్టు. ఇప్పుడు తెలంగాణ కవులకు కానీ కళాకారులకు కానీ ఇప్పుడు మంచి గుర్తింపు వస్తూ ఉంది. పెద్దలు సుధాకర్ రెడ్డి గారు ఈరోజు ఇక్కడ నరసింహారెడ్డి గారు ఏదైతే పురస్కారం ఇస్తున్నారో వాటికి ముఖ్యంగా రావడం చాలా సంతోషం. ఒకప్పుడు జగిత్యాల ఎక్కువగా మన పెద్దలు చరిత్రకారులు అనేక సార్లు ఎన్నో కార్యక్రమాలు
నరసింహారెడ్డి అనేటట్టుగా వార్తలు సేకరించడానికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు మా యొక్క నమస్సుమాంజలు. చాలా సంతోషం అనిపిస్తుంది. పెద్దలు మా నరసింహారెడ్డి గారి అడుగుదాడల్లో నేను నడిచినటువంటి వాడిని. ప్రథమంగా హైదరాబాదు జిల్లాలో జెడ్పిహెచ్ఎస్ ప్రొద్దుటూరులో వారు ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునిగా బాధ్యత నిర్వహిస్తూ వచ్చారు. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునిగా బాధ్యత నిర్వహిస్తున్న సందర్భంగానే ఆ పాఠశాల స్థాయిలోనే ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఆ రోజుల్లో దినపత్రికలో వార్త రావాలంటే మామూలు విషయం కాదు. అంటే నేను చెప్తున్నటువంటి ఒక విషయం 1965వ సంవత్సరంలో ఆ రోజుల్లో కూడా దినపత్రికల్లో నరసింహారెడ్డి గారి వార్త ప్రముఖంగా వచ్చేటువంటి ఒక విషయం ఉంటుండే. కాబట్టి ఆ రకంగా ప్రజలను చైతన్యపరచుట్లో కానివ్వండి, విద్యార్థులకు సరి అయినటువంటి ఒక విద్యా బోధన చేసుట్లో కానివ్వండి, విశేషమైనటువంటి ఒక కార్యక్రమాలు నిర్వహించుట్లో అందవేసిన శైలి నరసింహారెడ్డి గారు. కొన్ని వారు బాధ్యతలు నిర్వహించినటువంటి ఒక స్కూల్ నుంచి వారు కరీంనగర్ జిల్లాకు అంతర్జిల్లా బదిలీ ద్వారా బదిలీ.
అదే పాఠశాలలో నేను ఉపాధ్యాయుడిగా నియామకం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ కరీంనగర్కి వచ్చినాక కూడా నేను కరీంనగర్లో 1970 సంవత్సరంలో ఉపాధ్యాయునిగా, గణిత శాస్త్ర ఉపాధ్యాయునిగా నియామకమైన. పోనీ నరసింహారెడ్డి అనేటువంటి వారు తెలియదు నాకు. ఎప్పుడు తెలిసిందంటే నేను జిల్లా పరిషత్ హై స్కూల్ మల్యాలలో గణిత శాస్త్ర ఉపాధ్యాయునిగా నియామకమైన సందర్భంగా వారు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునిగా బాధ్యత నిర్వహిస్తున్నారు. అంటే ఇక్కడ వారితో పనిచేసేటువంటి అవకాశం లభించింది. వారు పాఠశాలలో పనిచేసినటువంటి పాఠశాలలో ఇక్కడ నాకు ఉద్యోగ విరమణ పొంది నేను ఇక ఇక్కడ పనిచేయదలుచుకోలేదని ఇక్కడ నుంచి మళ్ళా హైదరాబాద్లో తిరిగి ఉపాధ్యాయునిగా నియామకమైన. వారు నియామకమైనటువంటి వారు పనిచేసినటువంటి స్కూల్లోనే నేను నియామకం కావడం అనేటువంటిది ఒక ఎత్తు. కాబట్టి ఆ రకంగా మనం అందరం కూడా గమనించాలి. వారితో ఉండేటువంటి ఒక సాన్నిహిత్యం, వారిలో ఉండేటువంటి తెలుగు భాష మీద ఉండేటువంటి ఒక మక్కువ, ఆ రోజుల్లోనే ఈ కార్యక్రమాలు నిర్వహించాలనేటువంటి ఒక ఆసక్తి వారిలో ఎక్కువగా ఉంటూ వచ్చింది. తదనుగుణంగా ఇలా రిటైర్ అయిన తర్వాత అదే రకంగా వారి ఆసక్తికి అనుగుణంగా ఉండేటువంటి రీతిగా భాషా పండితుల కళాశాల అనేటువంటిది ఏర్పాటు చేయడం, ఉపాధ్యాయులలో మంచి నిష్ణాతులైన వారిని తయారు చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో బీడీ కళాశాలను కూడా స్థాపించడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఇలా ఏ లక్ష్యం కొరకైతే కళాశాలలు ఏర్పాటు చేసిండ్రో ఆ లక్ష్యంలో మీరు కృతకృత్యులు కావాలనేటువంటి ఒక సంకల్పంతో మంచి బోధకులను కూడా నియామకం చేస్తూ వచ్చారు. నిష్ణాతులుగా తయారు కావాలనేటువంటి ఒక ఆలోచనతో మీరు ఇంతవరకు దాకా మా చెన్నప్ప గారు చెప్తూ వచ్చారు. ఏ విషయం చెప్పినప్పటికీ కూడా ఆ విషయంలో స్పష్టత ఉండాలి. స్పష్టత ఉన్నట్టయితే నిర్భయంగా మాట్లాడేటువంటి అవకాశం వస్తుంది. కానీ స్పష్టత లేకపోతే మాత్రం మాట్లాడటానికి వెనక ముందు జంకుతాంట. కాబట్టి ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చేటువంటి వారు కాబట్టి మీరు తప్పనిసరిగా విషయం మీద బాగా పటుత్వం ఉండాలి. పటుత్వం ఉంటేనే విద్యార్థుల ముందు రాణించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ విద్యార్థుల పటుత్వం లేకపోతే మాత్రం విద్యార్థుల ముందు మీరు అపహాస్యాల పాలయ్యేటువంటి పరిస్థితి వస్తారు. అందుకొరకే విషయం మీద బాగా పరిజ్ఞానం ఉండాలి. ఆ విషయం స్పష్టంగా అథారిటీగా చెప్పేటట్టుగా ఉండాలి. ఆ చెప్పేటట్టుగా మీరు విస్తృతమైనటువంటి యొక్క విజ్ఞానాన్ని సముపార్జించాలి.
విస్తృతమైనటువంటి ఒక విజ్ఞానం సముపార్జించాలంటే పుస్తక పఠనం చేస్తేనే విజ్ఞాన సముపార్జన వస్తుంది. వారి వారి ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో, ఒకరు పద్య రంగంలో ఉంటే ఒకరు కవిత రంగంలో ఉన్నారు, ఒకరు గద్యంలో ఉన్నారు, ఒకరు మంచి సాహిత్యంలో బాగా పాండిత్యం ఉన్నటువంటి వారు ఉన్నారు, ఒకరు కొందరైతే రచన చేసేటువంటి వారు ఉన్నారు, కొందరు సాహిత్య రంగంలో కూడా కొందరు వ్యాసాలు రాసేటువంటి వారు ఉన్నారు. కాబట్టి ఇటువంటి రంగంలో ఉండేటువంటి వారు కొందరు వ్యాసాలు రాస్తే, కాలం రాస్తే చదవాలనిపిస్తాను, ఉరికి చదవాలనిపిస్తాను. కాబట్టి ఆ రకంగా ప్రావీణ్యతను పెంపొందించుకున్నట్టయితే, నైపుణ్యం ఉన్నట్టయితే బాగా రాణించేటువంటి అవకాశం ఉన్నది. పెద్దలు మా నరసింహారెడ్డి గారు ఇటువంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. వారు కూడా స్వయంగా భాష మీద బాగా అభిమానం ఉన్నటువంటి ఒక వ్యక్తి కాబట్టి ఇన్ని కార్యక్రమాలు చేసేట్లో వారి కృతజ్ఞతలు అవుతారు. అందులో పురస్కారాల ప్రధానోత్సవం కార్యక్రమం పెడుతున్నాం. మీరు రావాలి అని అంటే ఆ చిన్ననాటి స్మృతులు లేకపోవడం ఏంటి అనేటువంటి ఉద్దేశంతో రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరితోటి మూడు ముచ్చట్లు మాట్లాడేటువంటి అవకాశం లభించింది. ప్రత్యేకంగా కాబోయే టీచర్లందరితోటి ఎక్కువగా మహిళలే ఉన్నారు. సహనానికి మారు పేరు మహిళ. కాబట్టి మీరు సహనంతో ఉంటారు కాబట్టి అన్ని విషయాలు నేర్చుకోవాలనేటువంటి ఒక తపన ఉంటది. కాబట్టి మీకే ఉపాధి మా నరసింహకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
తదుపరి కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాల్గొన్నటువంటి పంతుల చెన్నప్ప గారికి సత్కార.
చేద్దాం కార్యక్రమాలకు ఏదైనా కానీ.
సార్ని దగ్గరకు మనం బాగా దూరం అవుతాం. శివకుమార్ సార్ పక్కన ఉన్నాడు సార్
Thank you sir.
వెనకకు పోతా అన్న మంచిగా ఉన్నాడు.
ఏ బాబు, ఫోన్ వెనక్కి పెట్టు.
ఇంకా శ్రీమతి గుండె భాగ్యలక్ష్మి గారు.